హాయ్ ఫ్రెండ్స్, నేను సుభాని. ఈరోజు మీకు ఆధార్ అప్డేట్ ఏ విధంగా చేసుకోవాలో తెలియజేస్తాను. ముందుగా మీరు ఆధార్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే అక్కడ లాగిన్ అని కనిపిస్తుంది. అక్కడ క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. కింద క్యాప్చర్ కోడ్ కూడా ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి సబ్మిట్ ఓటీపీ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత ఎంటర్ ఓటీపీ అని వస్తుంది. అప్పుడు నీ ఆధార్ నెంబర్కి ఏ ఫోన్ నెంబర్ అయితే లింక్ అయిందో ఆ ఫోన్ నెంబర్కి 6 అంకెల ఓటీపీ వస్తుంది. దాన్ని అక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేయగానే సైట్ ఓపెన్ అవుతుంది. అందులో ఆధార్ అప్డేట్ అని మొదటిగా కనిపించే దానిపై క్లిక్ చేయండి. అప్పుడు "Update Aadhaar using your document" అని వస్తుంది. దానిపై క్లిక్ చేయండి. ఇప్పుడు అడ్రస్ అప్డేట్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేయండి. ఇప్పుడు మీ అడ్రస్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా అక్కడ ఎంటర్ చేసి డాక్యుమెంట్ మాన్యువల్ అప్లోడ్ ఎంటర్ చేయండి. మీరు ఏ డాక్యుమెంట్ అయితే మీరు ఇచ్చే అడ్రస్కి సరిపోయేది ఉందో దాన్ని అక్కడ సెలెక్ట్ చేసి క్లిక్ చేయండి. అక్కగా సెలెక్ట్ సపోర్టింగ్ డాక్యుమెంట్ అని చూపిస్తుంది. అక్కడ మీరు ఏదైతే డాక్యుమెంట్ ఎంచుకున్నారో ఆ డాక్యుమెంట్ని స్కాన్ చేసి పీడీఎఫ్ రూపంలో గాని జేపీఈజీలో గాని అక్కడ అప్లోడ్ చేయాలి. అది 2 ఎంబీ లోపు మాత్రమే ఉండాలి. చేసిన తర్వాత నెక్స్ట్కి వెళ్ళండి. నెక్స్ట్ వెళ్ళిన తర్వాత అక్కడ మీరు ఇచ్చిన డేటా అంతా ఒకసారి సరిచూసుకోండి. చూసుకోమన్న తర్వాత నెక్స్ట్కి వెళ్ళండి. అక్కడ 75 రూపాయల అమౌంట్ పే చేసి సబ్మిట్ కొట్టండి. దీంతో మీరు ఆధార్ అడ్రస్ పూర్తయినట్లే. నీకొక ఎక్నాలజ్మెంట్ ఫామ్ వస్తుంది. దాని జిరాక్స్ తీసుకుని ఉంచుకోండి. మీకు 10 రోజుల నుండి 30 రోజుల లోపు నీ అడ్రస్ అప్డేట్ అవుతుంది. మరిన్ని వివరాల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ సుభాని.